శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము 25వ సర్గము. తాటక జన్మ వృత్తాంతము, వివాహము, ఆమె శాపమునకు గురియగుట, లోకకంటకురాలైన ఆ తాటకను చంపుము అని శ్రీరామునకు విశ్వామిత్రుని ఆదేశము.
అధ తస్యాప్రమేయస్య మునేర్వచనముత్తమం శ్రుత్వా పురుషశార్దూలః ప్రత్యువాచ శుభాంగిరం. సాటిలేని ప్రభావశాలి అయిన విశ్వామిత్ర మహాముని పలికిన ఉత్తమ వచనములను విని పురుషశ్రేష్ఠుడైన రాముడు సముచిత రీతిలో ఇట్లు ప్రశ్నించెను. అల్పవీర్యా యదా యక్షాః శ్రూయంతే మునిపుంగవ కథం నాగసహస్రస్య ధారయత్యా బలాబలం. ఓ మునీశ్వర, యక్షులు అంతగా పరాక్రమవంతులు కారని ప్రతీతి. అబలయైన ఆ తాటక యక్షిని 1000 ఏనుగుల బలము కలిగియుండుట ఎట్లు సంభవము? ఇత్యుక్తం వచనం శ్రుత్వా రాఘవస్యామితౌజసః హర్షయన్ శ్లక్షయా వాచా స లక్ష్మణమరిందమం. విశ్వామిత్రో అబ్రవీద్వాక్యం శృణు ఏన బలోత్తర వరదానకృతం వీర్యం ధారయచ్చ బలాబలం. పూర్వమాసీన్ మహాయక్షః సుకేతుర్నామ వీర్యవాన్ అనపత్యః శుభాచారః సచ తేపే మహత్ తపః. అంతటా మిగుల తేజస్శాలి అయిన శ్రీరాముని వచనములను విని సంతోషముతో విశ్వామిత్రుడు శత్రుభయంకరుడైన రాఘవునితో మధురముగా ఇట్లు నుడివెను. రామా, ఆ అబల అంతటి బలవంతురాలగుటకు గల కారణమును వినుము. వరప్రభావమున ఆమె 1000 ఏనుగుల బలమును పొందినది. పూర్వము సుకేతుడు అను ఒక మహాయక్షుడు ఉండెను. అతడు గొప్ప పరాక్రమవంతుడు, సత్ప్రవర్తన గలవాడు, సంతానము లేనివాడు. కావున అతడు తీవ్రమైన తపస్సును ఆచరించెను. పితామహస్తు సుప్రీతః తస్య యక్షపతేస్తదా కన్యారత్నం దదౌ రామ తాటకాం నామ నామతః దదౌ నాగసహస్రస్య బలం చాస్యాహ పితామహః నత్వేవ పుత్రం యక్షాయ దదౌ బ్రహ్మ మహాయశాః. అతని తపస్సునకు సంతుష్టుడైన బ్రహ్మదేవుడు ఆ సుకేతునకు ఒక కన్యారత్నమును ప్రసాదించెను. ఆమె పేరు తాటక. కానీ సృష్టికర్తగా ప్రసిద్ధికెక్కిన బ్రహ్మ ఆ యక్షునకు పుత్రుని మాత్రము అనుగ్రహింపలేదు. అయితే పితామహుడు ఆ కన్యారత్నమునకు మాత్రము 1000 ఏనుగుల బలమును వసంగెను. తాం తు జాతాం వివర్ధంతీం రూపయవ్వనశాలినీం జంభపుత్రాయ సుందాయ దదౌ భార్యాం యశస్వినీం. కస్యచిత్వధ కాలస్య యక్షి పుత్రం అజాయత మారీచం నామ దుర్దర్శం యశాపాద్రాక్షసోభవత్. అట్లు జన్మించిన ఆ తాటక క్రమక్రమముగా పెరిగి పెద్దదై యుక్త వయస్కురాలై చక్కని రూపశోభలతో విలసిల్లెను. తండ్రి అయిన సుకేతుడు ఆమెను జంభాసురుని కుమారుడైన సుందునకు ఇచ్చి వివాహము చేసెను. కొంతకాలము తర్వాత ఆమె ఒక కుమారుని గనెను. అతని పేరు మారీచుడు. అతడు ఎదిరింప శక్యము గానివాడు. అగస్త్యముని శాపమునకు గురి అయి రాక్షసుడయ్యెను.
సుందేతు నిహతే రామ సాగస్త్యం ఋషిసత్తమం తాటకా సహపుత్రేణ ప్రదర్శయితుమిచ్చతి. భక్షార్థం జాత సంరంభ గర్జంతి సాభ్యధావత ఆపతంతీం తు తాం దృష్ట్వా అగస్త్యో భగవాన్ ఋషిః. రాక్షసత్వం భజస్వేతి మారీచం వ్యాజహారసః. అగస్త్యః పరమక్రుద్ధః తాటకామపి సప్తవాన్. పురుషాది మహాయక్షి విరూపా వికృతాననా ఇదం రూపం విహాయాధ దారుణం రూపమస్తుతే. ఓ రామా, సుందుడు అగస్త్యుని వలన మృతి చెందెను. అప్పుడు తాటక తన కుమారుడైన మారీచునితో కూడి అగస్త్య మహామునిని చంపుటకు పూనుకొనెను. తన భర్త మృతికి కారకుడైన అగస్త్యుని ఎడ క్రుద్ధురాలై ఆయనను తినివేయుటకు గర్జించుచు ముందుకు ఉరికెను. కుమారునితో కూడి తన మీదికి విజృంభించి వచ్చుచున్న తాటకను చూచి మహర్షి అగస్త్య భగవానుడు మిక్కిలి క్రుద్ధుడాయెను. రాక్షసత్వమును పొందుము అని ముందుగా మారీచుని శపించెను. పిమ్మట ఓ తాటక, నీకు ఈ రూపము పోయి భయంకర రూపము ప్రాప్తించును. వికారమైన రూపముతో వికృతమైన ముఖముతో నరమాంస భక్షకురాలివగుము అని అతడు తాటకను కూడా శపించెను. శైషా శాపకృతామర్ష తాటకా క్రోధమూర్ఛిత దేశం ఉత్సాదయత్యేనం అగస్త్య చరితం శుభం. ఏనాం రాఘవ దుర్వృత్తాం యక్షీం పరమదారుణాం గోబ్రాహ్మణ హితార్థాయ జహి దుష్ట పరాక్రమాం. నహ్యేనాం శాప సంస్పృష్టాం కశ్చిదుత్సహతే పుమాన్ నిహంతుం త్రిషు లోకేషు త్వాం రుతే రఘునందన. అట్లు అగస్త్యుని శాపమునకు గురి అయిన తాటక అందులకు తట్టుకొనలేక క్రోధముతో ఉడికిపోయెను. ఆ కారణముగా తాటక అగస్త్యుడు సంచరించిన ఈ పవిత్ర ప్రదేశమునంతయును ధ్వంసమునర్చుచున్నది. కనుక ఓ రాఘవ, దుష్ప్రవర్తన గలదియు మిక్కిలి భయంకరమైనదియు తన పరాక్రమముచే లోకమునకు ఉపద్రవమును కలిగించుచున్నదియు అయిన ఈ తాటకను హతమార్చి గోవులను కాపాడుము, బ్రాహ్మణులకు హితమును గూర్చుము. ఓ రఘునందన, శాపమునకు లోనైన ఈ తాటకను చంపుటకు నీవు తప్ప ఈ ముల్లోకముల యందెవ్వడునూ సమర్థుడు కాడు. నహితే స్త్రీవధకృతే ఘృణా కాల్యా నరోత్తమ చాతుర్వర్ణ హితార్థాయ కర్తవ్యం రాజసూనునా. ఓ నరోత్తమ, స్త్రీని చంపుట ఎట్లు అని ఆమె ఎడ కనికరము చూపవద్దు. నాలుగు వర్ణముల వారికిని ప్రజలందరికీ మేలు చేకూర్చుట రాజకుమారుని కర్తవ్యము.
నృశంసమనశృంశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వా సదోషం వా కర్తవ్యం రక్షతా సతా రాజ్యభార నియుక్తానాం ఏష ధర్మ సనాతనః అధర్మ్యాం జహి కాకుత్స ధర్మో హ్యస్యా న విద్యతే. ధర్మ పరిరక్షకుడైన రాజు ప్రజల హితమునకై చేయు కార్యము అది క్రూరమైనదా తద్భిన్నమైనదా అని చూడరాదు. అది పాపకృత్యమైనను దోషయుక్తమే అయినను దానిని అవశ్యము ఆచరింపవలసినదే. రాజ్యభారమును మోయువారికి ఇది విద్యుక్త ధర్మము. కనుక ఓ కాకుత్స, అధర్మమునకు ఒడిగట్టిన ఈ తాటకను వధింపుము. ఆమె కృత్యములలో ధర్మము అను మాటకు చోటే లేకున్నది కదా. శ్రూయతే హి పురా శక్రో విరోచన సుతాం నృప పృథివీం హంతుమిచ్చంతి మందరామభ్యసూదయత్. విష్ణునాపి పురా రామ భృగుపత్ని దృఢవ్రత అనింద్రం లోకమిచ్చంతి కావ్యమాత నిషూదిత. ఓ రామ, పూర్వము విరోచనుని సుతయైన మంధరాయను నామె భూదేవిని చంపుటకు పూనుకొనగా ఆమెను ఇంద్రుడు చంపెను అని విందుము. అంతేగాక పూర్వము భృగుపత్నియు శుక్రాచార్యుని తల్లియు అయిన ఉసన అను నామె ఇంద్రాది దేవతలను సంహరించుటకు దృఢవ్రతమును చేపట్టగా విష్ణువు ఆమెను చంపివేసెను. ఉసన అను నామె భృగు మహర్షి భార్య, శుక్రాచార్యునకు తల్లి. రాక్షస గురువైన శుక్రుడు దేవతలను శిక్షించుటకై శంకరుని గూర్చి తపస్సు చేయుచుండెను. అదే సమయమున దేవతలచే పీడింపబడిన అసురులు శుక్రుని తల్లి అయిన ఉసనను శరణుజొచ్చిరి. ఆమె అసుర రక్షణార్థము దేవతలను చంపదలిచి దృఢవ్రతమును చేబూనెను. అప్పుడు దేవతల ప్రార్థనపై విష్ణువు ఆమె శిరస్సును ఖండించెను. ఏతాశ్చాన్యైశ్చ బహుభిః రాజపుత్ర మహాత్మభిః అధర్మ సహితా నార్యో హతాః పురుషసత్తమైః తస్మాదేనాం ఘృణాం త్యక్త్వా జహి మత్స్యాసనాన్ నృప. ఓ రాజకుమారా, ఈ విధముగా పెక్కుమంది మహానుభావులు సత్పురుషులు అధర్మములకు ఒడిగట్టిన స్త్రీలను వధించిరి. దీనిని బట్టి అధర్మమునకు పాల్పడినప్పుడు స్త్రీలను కూడా చంపుట దోషము కాదని స్పష్టమగుచున్నది. కావున ఓ రామ, కనికరము చూపక నా మాటలను పాటించి దుర్మార్గురాలైన తాటకను వధింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే పంచవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఇది 25వ సర్గము సమాప్తము.